అర్హులను గుర్తించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడానికి గ్రామసభ నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం సుల్తాన్పూర్ గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ నిజమైన నిరుపేదలకు లబ్ధి చేకూర్చడం కోసం గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామ సభల ద్వారా సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకున్న నిజమైన లబ్ధిదారులను గుర్తించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 4 పథకాలపై ప్రజలు చేసుకున్న దరఖాస్తులను పరిశీలన చేసి ఈ నెల 21 నుండి 24 వరకు గ్రామసభ నిర్వహించి గ్రామసభల ద్వారా అర్హత కలిగిన వ్యక్తులను నిర్ణయించి ప్రభుత్వం నుండి లబ్ధి చేకూర్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందన్నారు.
అర్హులైన వ్యక్తులకే పేదవానికి ఈ రోజు కిరాయికి ఉన్నటువంటి ఇల్లుకు, మరి పరదాలు కప్పుకున్నటువంటి గుడిసెలో ఏదైతే గోడలు కూలినటువంటి ఇల్లుకే మొదటి ప్రాధాన్యతగా ఇచ్చి పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడానికి ఈ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అర్హులనే మీరు ఎంపిక చేయవలసిందిగా మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, అంతేకాదు, మనం ఈ రోజు 13 నెలలైతుంది అధికారంలోకి వచ్చి మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిన 6,500 కోట్ల రూపాయల మిత్తి కడుతూ నెలకు జీతాలు ఇస్తూ మౌలిక సదుపాయాలు మా సుల్తాన్పూర్ రాజన్న ఫోన్ చేసి ఈరోజు రామాలయం ముంగట ఆంజనేయ స్వామి గుడి ముంగట పూర్తయితుందంటే దానికి 1 లక్ష రూపాయలు ఇచ్చి, అదే విధంగా మీ యొక్క తాళ్ళ కానుంచి మరి చిన్నకోడపాక పోయే పొలాలకు దారి కూడా లేదంటే దానికి 1 కోటి రూపాయలు ఇచ్చి, అదే విధంగా సుల్తాన్పూర్ నుంచి మరి మాకు రాజక్కపల్లె పోయే రోడ్డు కూడా మంచిగా లేదంటే దానికి 4.5 కోట్లు ఇచ్చి, సీసీ రోడ్డు ఇచ్చి, సైడ్ డ్రైన్ ఇచ్చి ఈ రోజు అనేక మౌలిక సదుపాయాలు చేసుకుంటూ ఈ రోజు అప్పున్నటువంటి ఈ రాష్ట్రంలో మరి జాగ్రత్తగా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వము ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేస్తుందని మీకు ఈ సందర్భంగా.